Hi friends, welcome to Gana Maddilety channel. Friends, నాలుగు పళ్ళ కోడే, ఆరు పళ్ళ కోడే ఫ్రెండ్స్. వీటికి చిన్న వయసులోనే సేర్లు పొడిచారు. సో మంచి వ్యవసాయపు కోడెలు అమ్మకానికి వచ్చాయి. మరి అడ్రస్ వచ్చేసి కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం నరాలపురము విలేజ్ అంట రైతు యొక్క అడ్రస్. సో మూడు మూరలు ఉన్న ఈ కోడెలు అమ్మకానికి వచ్చాయి. అన్ని వ్యవసాయ పనులు చక్కగా చేసే కోడెలు. సో మన కర్నూలు జిల్లాలో చాలామంది అడుగుతున్నారు మంచి వ్యవసాయం కోడెలు, ఎద్దులు కావాలని. సో నాకు పర్సనల్గా కూడా కాల్ చేస్తున్నారు. మీరందరూ ఈ వీడియో చూస్తే ఇవి మంచిగా ఉన్నాయి వ్యవసాయానికి. సో మీకు నచ్చితే కాంటాక్ట్ అవ్వండి. రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది, వీడియో పైన టైటిల్లో ఉంటుంది. ఆ నెంబర్ కాల్ చేసి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా క్లారిఫై చేసుకోండి. నచ్చితే వీడియోపై లైక్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.